Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. రాహుగ్రహం దోషం ఉన్నప్పుడు చాలామంది చాలా బాధపడతారు. ఈ గ్రహం దోషం వల్ల నాకు ఏం జరగబోతుందో అని చెప్పేసి చాలా బాధపడుతూ పురోహితుల దగ్గరికి వెళ్ళి శాంతి పూజలు, హోమాలు, జపాలు ఇలాంటివన్నీ చేయించుకోవడం, అలాగే శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ అది శాశ్వతమైనటువంటి పరిష్కారం అని చెప్పలేము. ఎందుకంటే ఏదైతే మనం సైంటిఫిక్ ఆరాస్కారంతో చెక్ చేసినప్పుడు తెలుస్తుంది ఏంటంటే, ఏ గ్రహం యొక్క మంత్రాన్ని జపం చేస్తుంటే ఆ గ్రహం శక్తి మన లోపల వస్తుంది. కాబట్టి చేసినంతసేపే ఆ యొక్క శక్తి ఉంటుంది. కాబట్టి పూజలు చేసుకోవడం తాత్కాలిక ఉపశమనం అయితే, రాహుకు సంబంధించినటువంటి ఏదైతే గోమేధికం ఉందో ఆ గోమేధికాన్ని ధరించడం వలన మనకి శాశ్వత పరిష్కారం దొరుకుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రాహు దీనికి మ్యాచింగ్ స్టోన్ ఇవ్వడం వలన కనెక్ట్ అయిపోయి మన శరీరానికి ఆ మనలో ఉన్నటువంటి ఏదైతే రాహు వలన వచ్చేటటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వీటిని పోగొట్టడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా రాహు దోషం, రాహు జాతకంలో కుజునితో కలిసినప్పుడు ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సడన్గా పోతూ పోతే accident అవ్వడం, ఇలాంటి రాహు కుజునితో కలిసినప్పుడు ఈ యొక్క అవకాశం ఉంటుంది. రెండో విషయం ఏంటంటే, రాహు దోషం వలన వేరే వాళ్ళ యొక్క స్నేహితుల వలన కానీ లేకపోతే ఇతరుల యొక్క సలహాలు, చెడు సలహాలు పాటించడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు మనకు రాహు దోషం ఉన్నప్పుడు ఆ చెడు సలహాలు ఇచ్చేసి మనను వక్ర మార్గం వైపున పట్టించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే రాహుదోషము లేదంటే ఇలాంటి ఆకస్మిక ప్రమాదాలు జరుగుతున్నాయని సూచన తెలుస్తుందో, చిన్న ప్రమాదం జరిగిన మొదలు మొదలుకుంటే వెంటనే ఇమ్మీడియట్లీ మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు భవిష్యత్తులో ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి దయచేసి గమనించగలరు. శుభం భూయాత్.